కిందికి సార్ చెప్పండి ములచింతపల్లి చెంచు తాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు అందులో చెంచువాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టికం చేయడం జరిగింది చాలా కిరాతకంగా భయంకరమైనటువంటి అంటే ఆటవీక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించు ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ డిఎస్పి సిఐ నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి ఆ మహిళ నలుగురి పైన జైలు కప్పడం జరిగింది అంటే కళంక మానవాళ్ళకే చాలా జరుగుతూ ఉంది వాళ్ళకు వంద శాతం శిక్ష పడేటువంటి కార్యక్రమం జరుగుతుంది రెండవది ఆ యొక్క ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ కుటుంబానికి ఇంకొకరి దగ్గర పనిచేయాల్సిన పరిస్థితి రాకుండా ఆల్రెడీ వాళ్ళకు ఒక రెండు ఎకరాలకు ఉంది దానికి తోడుగా ఇంకొంత ప్రభుత్వ తరఫున ప్రభుత్వ భూమిని వాళ్ళకి చెప్పండి చేసి ప్రభుత్వం తరఫున రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చవిచే దాఖలు చేసి వాళ్ళ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు ఆ ముగ్గురు పిల్లలు కూడా వాళ్లకు చదువు విషయంలో ఈ యొక్క ప్రభుత్వ పరంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళకి చదివించే పిచ్చకాలు చేసి వాళ్ళకు ఆర్థిక భారం పడకుండా అన్ని విధాలా ప్రభుత్వం వాళ్ళను ఆధికార్స్తూ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి విధంగా ఎవరి దగ్గర ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళు సొసైటీ పైకి వచ్చే విధంగా అన్ని విధాల సహాయం ప్రభుత్వం అందిస్తూ వ్యక్తిగతంగా కూడా మంచి ఐదు సహాయం చేస్తూ అన్ని విధాలు నాలుగు కాదు చేస్తాం ఇటువంటి దారుణాలు ఎక్కడ జరిగినా ఇక్కడ ఇంతసారి జరిగిన ఖచ్చితంగా ఆ దాడులకు పాల్పడిన వాళ్ళపైన కఠిన కఠినాది కఠిన చర్యలు చట్టపరంగా అన్ని కూడా ఏదిగో స్పేర్ చేయకుండా ఎటువంటి రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా ఎవరైనా ఎంతటి వారైనా వంద శాతం శిక్షించే కూడా జరుగుతుంది ఇందులో ఎవరిని కూడా ఉపేక్షించేటువంటి సమస్య ఉండదు